హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా పిల్లలకైతే ఈ పప్పు అంటే చాలా ఇష్టం. బ్రెడ్ పప్పు అంటారు, మామూలుగా అయితే ఎండుమిరకాయల పప్పు. ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ బ్యాళ్ళన్నీ కడిగి పెట్టుకోవాలి, నీళ్ళు వేసి పెట్టుకోవాలి మనము తగినన్ని. ఒక 4 టమోటాలు తీసుకొని, 4 అంటే 4 కాదు, మన ఆప్షన్, ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఒక 4 వేస్తున్నాను. సరిపడేంత పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు చూడండి. ఇదైతే సరిపడేంత కారం, 2.5 స్పూన్ల కారం వేసినాను నేనైతే. మాదైతే స్పైస్, మేమైతే స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసేసినాను. సరిపడేంత చింతపండు, కొద్దిగా ఆయిల్. ఆయిల్ ఎందుకు వేసినానంటే తొందరగా ఉడుకుతుంది, బాగా తొందరగా ఉడకాలంటే ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టేసినాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఊకేద్దాం. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. మనమైతే ఇప్పుడు బేల కట్ట అంతా వంపుకున్నాము. ప్లేట్ వేసన్నా వంపుకోండి, మీ ఇష్టము. నేనైతే పప్పు గుత్తి అలా పెట్టి వంపుకుంటున్నాను చూడండి. బేల కట్ట అంతా మనకు బేలు పడుకోకున్నట్లు నిదానంగా వంపుకోవాలి. ఇలా వంపిన తర్వాత మనము తగినంత దాంట్లోకి రాళ్ళుప్పు వేసుకుంటాను. నేనైతే రాళ్ళుప్పే ఎక్కువ యూజ్ చేసేది వంటలలోకి. బాగా రాముకొని ఇప్పుడు మనము కట్టు తీసుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, మా పిల్లలకంటే ఇలా ఉంటే ఇష్టం ఉండదు, కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటే ఇష్టము. నేనైతే కొన్ని వేడి నీళ్ళు వాటర్ యాడ్ చేస్తున్నాను చూడండి, వేడి చేసుకొని. ఇప్పుడైతే తిరువాత పెడతాను. కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేస్తాను చూడండి. ఎండుమిర్చి అన్నీ అయిన తర్వాత పప్పుకి తిరువాతకి వేసేసినాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.